నూర్ బాషా దూదేకుల చరిత్రలో నూతన అధ్యాయం ప్రారంభమైందని ఏపీ నూర్ బాషా దూదేకుల సంక్షేమ సంఘం కోస్తాంధ్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ ఖాదర్ బాషా అన్నారు. నెల్లూరులో ఉన్న పద్మభూషణ్ గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయంలో గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దూదేకుల ప్రత్యేక కార్పొరేషన్ లక్ష్య సాధనలో ఒక్కో మైలురాయి దాటుకుంటూ వెల్ఫేర్ కార్పొరేషన్ నుండి దూదేకుల కో ఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్గా ఏర్పడడానికి కృషి చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. దూదేకుల సామాజిక వర్గం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న విజయవాడ నాగుల్ మీరాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు బాబర్జాన్ మాట్లాడుతూ దూదేకుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ రాష్ట్రంలోని 18,000 మంది దూదేకుల కులస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. నాగుల్ మీరా కృషికి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఖాజా రహమతుల్లా, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ జహీర్, నగర అధ్యక్షులు హుస్సేన్ సాహెబ్, సుబాన్ బాషా, సందాని, రియాజ్ బాషా, సుల్తాన్ బాషా, నన్నేజాన్ పాల్గొన్నారు.
నువ్వు చెప్పింది మాకు చాలు. కానీ అందరి పేరు చెప్పి నా పేరు మర్చిపోయాను, పక్కనే ఉండబట్టి.
సరే సరే.
నా పక్కన ఉన్న వాళ్ళు ఉన్నారు, వెనకోళ్ళు గుర్తు, పక్కనే ఉన్నాడు మర్చిపోయాను.
అందరికీ నమస్కారం. నా పేరు కె బాబర్జాన్, జిల్లా అధ్యక్షులు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నూర్ బాషా కార్పొరేషన్ నుంచి ఫైనాన్స్ కార్పొరేషన్గా జీవో ఇచ్చినందుకు మా రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ అధ్యక్షులు నాగుల్ మీరా గారికి మేము ముఖ్యంగా ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాము. ఆయన చేసిన కృషికి మేము చాలా సంతోషపడుతున్నాము. ఈ తీసుకొచ్చిన దానికి ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి కానీ, లోకేష్ దగ్గరికి కానీ, పవన్ కళ్యాణ్ దగ్గరికి కానీ తిరిగి దీన్ని సాధించినందుకు ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ కార్పొరేషన్ డైరెక్టర్లు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా రాష్ట్ర అధ్యక్షులు బుజ్జి గారి, పీర్ మహమ్మద్ బుజ్జి గారి కానీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. ఈ రాష్ట్రంలోని 18,000 మంది నూర్ బాషా కులస్తులందరం కూడా ఇది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. మా జిల్లా నుంచి ముఖ్య నాయకులు అందరూ పాల్గొన్నాము. ఈ అందరి తరఫున కూడా మేము ఈ సాధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితే, లోకేష్ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారిని కృతజ్ఞతలు తెలుపుతూ విరమించుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నూరు భాష కులంలో నూరు భాష కులస్తులు ఒక పండగ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే గత 60-70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా నూరు భాష కులస్తులు ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్ కింద బీసీబీ కింద ఉండడం జరిగింది. అక్కడ నుండి ఎందుకంటే ఒక పోరాటాలు చేసిన తర్వాత నూరు భాష కులంలో నూరు భాష కులస్తులు ఒక చైతన్యం వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం దీన్ని ఒక ఫైనాన్స్ కార్పొరేషన్గా రూపుదిద్దింది. ఫైనాన్స్ కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత ఏంటంటే దాంట్లో సరైన జీవో కరెక్ట్ లేక గవర్నమెంట్ ఏదైనా ఒక ఫండ్స్ వేయాలంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మా నాయకులు మా నూరు భాష కులస్తులైనటువంటి విజయవాడ నాగూరు మీరా గారు ఈ జాతి కోసం ఈ మతం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఆయన ఫస్ట్ ఫైనల్ ఈ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత ఆయన ఆఫీసుల చుట్టూ తిరిగి నాయకుల చుట్టూ కూడా తిరిగి మాకు సరైన న్యాయం జరగట్లేదు, ఈ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ వెల్ఫేర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వల్ల మా జాతికి ఏం జరిగేది కూడా ఏం లేదని చెప్పేసి గట్టిగా మాట్లాడి వాళ్ళని ఒప్పించి అధికారులు కూడా ఒప్పించి ఈరోజు finance corporation cooperative finance corporation కింద దాన్ని మలిచి ఈరోజు ఆ కార్పొరేషన్ జీవోని తీసుకురావడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న 18 లక్షల మంది నూరు భాష కులస్తులంతా కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఒక జీవోని ఇవ్వడం వల్ల మా నూరు భాష కులస్తులకి చాలా న్యాయం జరుగుతుంది. ఎందువల్ల అంటే గతంలో ఉన్నటువంటి వృత్తిని ఈరోజు చేయలేని పరిస్థితి వచ్చాయి. మిషనరీస్ వచ్చాయి, ఇండస్ట్రీస్ పెరిగిపోయినాయి, టెక్నాలజీ పెరిగిపోయింది. దానివల్ల చేసే వృత్తిని కూడా చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ రోజు ఈ కార్పొరేషన్, ఈ కోఆపరేటివ్ కార్పొరేషన్ అనేది ఈ నూరు భాష కులస్తులకి ఎంతగానో తోడ్పాటునిస్తూ ఉంది. అందుకోసంగా ఏంటంటే ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడుకి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, మంత్రులకి అందరికీ కూడా నూరు భాష కులం తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏమిటంటే ఈ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత నాగూరు మీరా గారు ఈ జాతి కోసం, మతం కోసం, విద్య, ఉద్యోగం కోసం, ఈ ఒక బాగోగుల కోసం ఆయన పోరాడినటువంటి పటిమ చిన్నది కాదు. ఈ జాతికి ఆయన మాకు ఎంతో ఒక ఆణిముత్యంలాగా దొరికినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన చైర్మన్ కావడం, ఈ జీవో తీసుకురావడం వల్ల మాకెంతో న్యాయం జరుగుతుందని. అదేవిధంగా ఏంటంటే ఈ నూరు భాష రాష్ట్ర అధ్యక్షులు పీర్ మొహమ్మద్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు బాబర్జాన్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఖాజా మస్తాన్ గారు, ఉపాధ్యక్షులు ఖాజా రహ్మతుల్లా గారు, యూత్ జిల్లా అధ్యక్షులు సుభాన్ బాషా గారు, యూత్ జాయింట్ సెక్రటరీ జిల్లా జాయింట్ సెక్రటరీ నన్నే సాహెబ్ గారు, టౌన్ ప్రెసిడెంట్ ముఖ్యంగా మాకు గుండెకాయ లాంటి వాడు టౌన్ ప్రెసిడెంట్ హుస్సేన్ గారికి, అదేవిధంగా సందాని గారికి, రియాజ్ గారికి, అందరికీ కూడా ఈ సంఘం ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభం. రియాజ్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.